పూర్వపు రీతిగా దానిని మరలా కట్టింతును. దేవునికి స్తోత్రం. దేవుడు ఆయన పునర్నిర్మాణకుడు. ఆమేన్. ఆయన పునర్నిర్మాణకుడు అంటే పాడైపోయినటువంటి దానిని, కూలిపోయినటువంటి దానిని, పడిపోయినటువంటి దానిని తిరిగి నిర్మించేటటువంటి నిర్మాణకుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏది దేవుని బిడ్డలారా, ఏమండి, పోయినా మనుష్యుడు బాగు చేసుకోగలడు, రిపేర్ చేసుకోగలడు, ఏదైనా చేసుకోగలడు. కానీ ఒక వ్యక్తి యొక్క మనస్సుని, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని కట్టే సామర్థ్యం మనిషి దగ్గర లేదు. దేవునికి స్తోత్రం. కేవలము మనిషి యొక్క మనస్సును సృష్టించిన, కలగజేసిన దేవునికి మాత్రమే సాధ్యము ఒక మనిషి యొక్క మనస్సుని నిర్మించటం. హల్లెలూయా. లేఖనం సెలవిస్తుంది, కీర్తనకారుడు అంటాడు, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు ఆయన. గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదరిన వారిని వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి. ముగించండి పాస్టర్ గారు, చికెన్ వాసన వస్తుంది అన్నట్టు చూస్తున్నారు మీరు. పాడండి. గుండె చెదరిన, స్వరమెత్తి చూశారండి, దేవునికి మాత్రమే సాధ్యం. అది ఎవ్వరి వలన కాదండి, ఏ మనుష్యుని వలన కాదు. ఎందుకు అనంటే ఆ మనుషుని యొక్క మనస్సుని కలగజేసింది దేవుడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం ఆలోచిస్తే మైక్ పాడైపోయింది అనుకోండి, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే దీన్ని బాగు చేస్తాడా? రాదు. ఈ మైక్ బాగు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్తే ఇలా చూస్తాడు, అనేదో అది పెడతాడు, ఏమైందో ఆయనకు సమస్య తెలుస్తుంది, వెంటనే దాన్ని సరి చేస్తాడు. కానీ మనస్సు, ఈ మనిషి యొక్క జీవితం, ఈ పాపపు జీవితం సరిచేయాలి అంటే ఎవ్వరి వలన కాదు, దేవుని వలననే అయింది. హల్లెలూయా. అందుకని పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగు చేసి దాని పోయిన చోట్లను బాగు చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. పూర్వపు రీతిగా దానిని మరలా కడతా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో నువ్వేమైనా పోగొట్టుకున్నావేమో, నీ జీవితంలో అయ్యో ఒకప్పుడు నేను ఇలా ఉండేవాడిని, ఇలా ఉండేదాన్ని, నా అజ్ఞానం వల్ల చాలా కోల్పోయా, చాలా మిస్ అయ్యాను. దేవుని దగ్గర గనక నీవు ఆ సమస్య ఏదో పెడితే ఆయన మరలా నిన్ను పునర్నిర్మాణం జరిగిస్తాడు నీలో. దేవునికి స్తోత్రం. దావీదు పాపము చేసి తన హృదయంలో ఉన్న సంతోషం, ఆనందం, పరిశుద్ధాత్మను సైతం పోగొట్టుకుంటే దేవుని సన్నిధికి ఎక్కడైతే ఏ పాపము చేసి దావీదు పోగొట్టుకున్నాడో అది ఎవరి దగ్గర దొరకదు, ఎవరి వల్ల కాదది. తిరిగి దావీదు దేవుని దగ్గరకు వచ్చి దేవుని పాదాల దగ్గర పశ్చాత్తాపడి దేవుణ్ణి అడగటాన్ని బట్టి ఏదైతే దావీదు హృదయంలో పరిశుద్ధత, పరిశుద్ధాత్మను, సమాధానాన్ని పోగొట్టుకున్నాడో, అపవిత్రుడైనాడో ఆ దేవుని దగ్గరే మరలా శుద్ధి చేయబడ్డాడు. హల్లెలూయా. మరలా కట్టబడ్డాడు. దేవుని బిడ్డలారా, నేను రెండు విధాలుగా చెప్తున్నాను. ఒకటి ఆత్మీయంగా, మరొకటి భౌతికంగా. భౌతికంగా నువ్వేదైనా పోగొట్టుకొని ఉండొచ్చు, అయితే దేవుని దగ్గర కనుక నీ విజ్ఞాపన చేస్తే నువ్వు పోగొట్టుకుంది, నువ్వు కూల్చుకుంది దేవుడు మరలా పునర్నిర్మిస్తాడు. హల్లెలూయా. నయోమి ఏమండి, బెత్లెహేము నుంచి మోయాబు దేశానికి వెళ్ళింది. సమృద్ధి గలదా వెళ్ళింది. వాస్తవంగా అక్కడ ఎవ్వరూ వెళ్ళలేదు బెత్లెహేము నుండి, కానీ ఈమె మాత్రం వెళ్ళింది. దేవుని చిత్తము కాదు, దేవునికి ఇష్టం కాదు. అందరూ కరువును అనుభవిస్తున్నారు. దేవుడు ఏదో ఒక దినాన దర్శించడా, దేవుడు ఏదో ఒక దినాన మన అవసరత చూడ్డా, ఆయన ఎరగడా, అలాగే ఉన్నారు. కానీ నయోమి తన భర్తను, ఇద్దరు కుమారులను తీసుకొని వెళ్ళింది. తన జీవితంలో ఎంతో చేదు అనుభవం ఎదురైంది. అయినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఆయన్ని పట్టుకొని ఉన్న దాన్ని విధానాన్ని బట్టి నయోమి కుటుంబాన్ని తన కోడలు రూతు ద్వారా చూడండి, ఆ యొక్క కుటుంబాన్ని దేవుడు మరలా పునర్నిర్మించాడు. హల్లెలూయా. అంతా అయిపోయింది. నన్ను నయోమి అని పిలవద్దు, నేను తీయని దాన్ని కాదు, నేను మధురమైన దాన్ని కాదు, నేను చేదు అయిపోయా.
హల్లెలూయా. నేను చేదైపోయా, నన్ను నయోమి అని పిలవకండి. అటువంటి జీవితాన్ని దేవుడు మరలా పునర్నిర్మించాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క 2026 సంవత్సరం మనకు దీవెనకరంగా ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు తెలుసా? మనము సర్వశక్తుడు అయిన యేసుక్రీస్తు వైపు తిరిగినప్పుడు. ఆమేన్. ఆయన వైపు తిరిగినప్పుడు అండి. మన జీవితంలో మనం ఏమీ చేసి మనం పైకి రాలేం. పైకి రావటం అంటే దాని అర్థం మనమే కాదు, మన పిల్ల పిల్ల తరాలు ఆశీర్వాదంగా ఉండేటట్లు మనం ఏం చేయలేం. కానీ దేవుని దగ్గర దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన పిల్లల్ని పిల్ల పిల్ల తరాలను దేవుడు ఆశీర్వాదకరంగానే ఉంచుతాడు. హల్లెలూయా. ఒక్కసారి దేవుడు వాగ్దానము చేస్తే ఆయన మాట తప్పడండి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. మంచిది. ఇంకో మాట చదువుదాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 2వ వచనం చదవండి. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 2వ వచనం.
యెహోవా హితవత్సరమును
యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును చూడండి, ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరించుటకును, బూడిదకు ప్రతిగా పూదండనను,
మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరికీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, ఫలభరితమైన ఆత్మకు భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను.
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు పంపి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఎందుకు పంపించాడు అని అంటే, ఆయన ఏమండి ఇక్కడ చూడండి, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకు. కూర్చున్నాను, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకు. ఓదార్చడానికి తండ్రి తన ప్రియ కుమారుని పంపించాడు. ఇక్కడ ఇంకేముంది?
సీయోనులో
దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరించుటకు.
వస్త్రములను ధరింపజేయుటకు,
చూసారండి, ఉల్లాస వస్త్రములు ధరించుటకు. ఇంకేముంది?
బూడిదకు ప్రతిగా పూదండ,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, బూడిదకు ప్రతిగా పూదండ, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును.
పూదండ, స్తుతి వస్త్రము.
దేవునికి స్తోత్రం. ఎంతటి దుఃఖములో ఉన్న వారికైనా, హలో, ఎంతటి కుటుంబము వేదనతో ఉన్న వారికి, లేకపోతే అనేకమైన పరిస్థితుల్లో ఇక శాపానికి లోనై గురై వెళ్తున్నటువంటి వారికైనా వారొక్కసారి హృదయపూర్వకంగా యేసయ్య వైపు తిరిగితే ఆయన బూడిదకు ప్రతిగా పూదండనిస్తాడండి. హల్లెలూయా. ఒకప్పుడు మా కుటుంబము ఏమండి అటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నప్పుడు యేసయ్య నా మీద కనికరపడి నాకు సహాయం చేశారు. హల్లెలూయా. మా పెద్ద ఫ్యామిలీలో దేవుడు మొదటిగా నన్ను రక్షించుకున్నారు. నేను ఆయన ప్రేమను ఎరిగిన తర్వాత మేము దేవుని యొక్క ప్రేమను అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎంత సంతోషమో, దేవుళ్ళు ఎంత ఆనందమో, ఆయన ఎంత క్షేమం ఇస్తాడు. హల్లెలూయా. మా పితరుల జీవితంలో వారి వలన కానిది దేవుడు మేము ప్రభువుని అంగీకరించడాన్ని బట్టి, సర్వశక్తుని వైపు తిరగటాన్ని బట్టి మా జీవితాలను దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచాడు. హల్లెలూయా. ఆమేన్. దుఃఖము రాదా? వస్తది, కానీ దుఃఖములో నశించిపోయేటట్లుగా దేవుడు విడిచిపెట్టలే. ఇప్పుడు ఇంకేమంటున్నాడు ఇక్కడ చూడండి,
యెహోవా నాటిన
దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ఎలా సాధ్యమండి? దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రము. ఈ సంవత్సరము దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నీవు పోయిన సంవత్సరం దుఃఖించి ఉండొచ్చు, వేదన పడి ఉండొచ్చు, బూడిదలో కూర్చొని ఉండొచ్చు, కానీ నీకు పూదండలను ఇస్తాడు, ఉల్లాస వస్త్రములు ఇస్తాడు, స్తుతి వస్త్రము నీకు ధరింప చేస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఈ సంవత్సరమును నీకు ఆశీర్వాద సంవత్సరంగా నీకు మారుస్తాడు దేవుడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయన వైపు తిరిగినప్పుడు, మనము యేసయ్య వైపు తిరిగినప్పుడు. ఇప్పటి వరకు నీవు బాగా ప్రయాసపడ్డావేమో, ఇప్పటి వరకు నీవు బాగా కష్టముతో నీ జీవితాన్ని నడిపించుకుంటూ వచ్చావేమో. ఒక శుభవార్త ఏంటో చెప్పనా? ఆయన వైపు నువ్వు తిరిగితే ఆయన నిన్ను తన భుజముల మీద యేసయ్య ఎక్కించుకొని ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన నీ చేయి పట్టి నిన్ను నీ ప్రయాణం, ఈ జీవిత యాత్ర నీకు సులువుగా అనిపిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీ చేయి పట్టుకుంటాడు కాబట్టి. హల్లెలూయా. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఓ దినాన యెహోషువ తన నాయకుడు, తన గురువు గారు చనిపోయాడని 70 రోజులు దుఃఖముతో వేదనతో ఉంటే, మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథం 7-8 వచ్చిన 6, 7, 8 వచనాల్లో ఉంటుంది, భయపడకు, దిగులు చెందకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, ధైర్యముగా ఉండు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైనా నీ జీవితంలో ఎవరైనా ఇదిగో నేనున్నా నీకు తోడు, ఇదిగో నీ ఆపదలో నీకు సహాయం చేస్తా, చేయందిస్తా, నీకు మేలు చేస్తా అని చెప్పుండి నిన్ను మోసం చేసి ఉండొచ్చు, లేకపోతే వారు చెప్పిన మాటకు వ్యతిరేకంగా చేసి ఉండొచ్చు. కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు మన చేతుల్ని ఆయన ఒక్కసారి పట్టుకున్నాడంటే ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. మన జీవితాంతం, మన పిల్ల పిల్ల తరాలు ఆయన తన కుడి చేత మనల్ని హత్తుకుంటూ మనల్ని పట్టుకుంటూ నడిపించేవాడు ఆయన. హల్లెలూయా. చూడండి ఇక్కడ యెషయా గ్రంథంలోనే, యెషయా గ్రంథం ఎక్కడుందండి? ముదిమి వచ్చు వరకు నిన్ను. ఎంత చక్కటి మాట అండి ఆ మాట. 46వ అధ్యాయం యెషయా గ్రంథం 4వ వచనం చూడండి. 4వ వచనం,
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే,
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే చేసి ఉన్నాను, చక్కబెట్టుకువాడు నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను.
తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే, నేనే. చక్క నిన్ను ఎత్తుకొనుచు నేనే.
ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రభు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకుంటాను, వెంట్రుకలు తల వెంట్రుకలు నరిగే వరకు ఎత్తుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూసారండి? చూసారా? ముదిమి వచ్చు వరకు అంటే మన జీవితంలో యేసు ప్రభు సంపూర్ణంగా భరోసా ఇస్తున్నాడు. తల వెంట్రుకలు నరిగే వరకు అంటే సంపూర్ణంగా నీ జీవితాంతము యేసు యొక్క భరోసా ఇస్తున్నాడు. ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఈ నూతన సంవత్సరమే కాదు, నీవు బ్రతికే సంవత్సరములన్నీ కూడా ఆయన నిన్ను ఎత్తుకుంటాడు. హల్లెలూయా. దేవుడు ఎత్తుకోవటం ఎప్పుడైనా విన్నావా? కానీ నా యేసయ్య చూడండి, ఏమండి, ఆయన మనల్ని ఎత్తుకొని తన చంకనెత్తుకొని ఆయన మనల్ని మోస్తాడు, లాలిస్తాడు, ఆయన ధైర్యపరుస్తాడు, ఆయన తన కుడి చేత మన తలను నమురుతాడు. అంటే ఆయన ఓదారుస్తాడు. దేవుని బిడ్డలారా, మనం జీవిస్తున్నటువంటి కాలము పాపము బహుగా విస్తరిస్తున్న కాలము. పాపము వలన ఏమండి, మనుషుల్లో సమాధానము లేదు, మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సంతోషము లేదు, శాపం ఏలుబడి చేస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువుకి గనక మనల్ని మనం అప్పగించుకుంటే ఆయన మనల్ని తన శాంతి సమాధానముల చేత నింపి ఆయన మనల్ని నడిపిస్తారు. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చదివి ప్రార్థన చేద్దాం. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము, మనకు బాగా తెలిసిన మాట. ద్వితీయోపదేశకాండము ఇది చదివించాలని ఆశపడుచున్నాను. 11వ అధ్యాయము 12వ వచనము చదవండి.
యెహోవా కన్నులు
అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు
దేశము నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్లప్పుడూ దాని మీద ఉంటాయండి. ఎప్పటి నుంచి? సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు. ఈ సంవత్సరం 2026 ఈ దినం మొదలుకొని 2026 డిసెంబర్ 31 వరకు కూడా నీవు ఆయనకు దగ్గరగా సమీపముగా ఉంటే నీ మీద దేవుని కన్నులు ఉంటాయి. హల్లెలూయా. నీ మీద దేవుని యొక్క దృష్టి నిలిపి ఉంటాడు దేవుడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా, ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను చూస్తూనే ఉంటాడు. నీ పరిస్థితిని చూస్తూనే ఉంటాడు. కోడి తన పిల్లలు దగ్గరున్నంత కాలము ఏ అపాయము రావు కోడి పిల్లలకు. అవునా కాదా చెప్పండి? మనము దేవునికి దగ్గరగా ఉన్నంత సమయము మనకి ఏ అపాయము రాదండి. ఎందుకంటే మనల్ని గూర్చిన పూర్తి బాధ్యత తండ్రి ఆయన కలిగి ఉన్నారు. హల్లెలూయా. మరలా చూడండి, సంవత్సరాది మొదలుకొని యెహోవా కన్నులు సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, ప్రతిరోజు. దేవునికి స్తోత్ర. ప్రతిరోజు ఉంటాయి దేవుని బిడ్డలారా. ఏదో ఆయన నిన్ను చూసి చూడనట్టుగా ఉండే ఆయన కాదు. నీవు ఆయన విశ్వాసంతో ఆయన వెంబడిస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిని గనక నువ్వు నిలిచి ఉంటే ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తారు. హల్లెలూయా. కానీ ఆయనకు ఎప్పుడు వ్యతిరేకంగా దుఃఖకరంగా మనం ఉండకూడదండి. ఆయనను సంతోషపరిచే విధంగా మన జీవితాన్ని మనం భద్రపరుచుకున్నప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో దేవుడు చెప్పుచున్న మాట ఏంటంటే, పడిపోయిన నీ జీవితాన్ని, పడిపోయినటువంటి అది ఏదైనా నీ వ్యాపారమే కావచ్చు, నీ చేతి పని, ఏదైనా కానీ యేసయ్య పునర్నిర్మించగలడు. హల్లెలూయా. ఆయన పునరుద్ధరించగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఒకవేళ ఇప్పుడు నువ్వు అప్పులతో కూరకుపోయి ఇబ్బంది పడుతున్నావేమో, దేవుడు మాట్లాడుచున్నాడు, ఈ సంవత్సరం చివరికల్లా నీకు అప్పులన్నీ పోగా నీ చేతిలో కొన్ని లక్షలు ఉండేటట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడేమో. ఆయనకు సాధ్యమే. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు నమ్ము. నువ్వేదైతే 2025లో గతించిన 2025లో నువ్వు మిస్ చేసుకున్నావో, పోగొట్టుకున్నావో, నువ్వు దేవుణ్ణి అడిగితే ఆయన ఖచ్చితముగా ఈ సంవత్సరం ప్రారంభంలోనే మరలా నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.
దేవునికి సాధ్యమే. ఆమేన్. దేవునికి సాధ్యమే. దేవుని బిడ్డలారా, ఆయన నిర్మించగలడు. మీరు అనొచ్చు, నయోమి కుమారులను పోగొట్టుకున్నారుగా పాస్టర్ గారు, ఎట్లా? ఏమండి, తన కోడల్ని దేవుడు నిలబెట్టుకో, కోడలు అత్త ఎంతో అన్యోన్యంగా ఉన్నారు, వారి ద్వారానే అక్కడ ఉంటుంది. నే మహ్లోను కిల్యోను, ఇదిగో మహ్లోనుకు బదులుగా ఇదిగో నేను ఈమెను స్వీకరిస్తున్నాని తన ద్వారా మరలా దేవుడు సంతానాన్ని వ్యాప్తింపచేశాడు. హల్లెలూయా. మీకు మాట చెప్పనా, చదివించిన యెషయా గ్రంథంలోనే 11వ అధ్యాయం మొదటి వచనం ఎవరైనా చదవగలరా అండి? యెషయా గ్రంథం 11వ అధ్యాయము.
యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును,
యెషయి అందరు తీశారండి? అందరు తీశారా? యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును,
చిగురు పుట్టును, దాని వేరుల నుండి
దాని వేరుల నుండి, చూశారండి, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
అంకురము ఎదిగి ఫలించును, ఫలించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరలా చదువుదాం ఆ మాట చూడండి.
యెష్షయి మొద్దు నుండి
యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును, ఫలించును.
హల్లెలూయా. అంటే యెషయి మొద్దు అని ఎందుకు అన్నాడు అనంటే, ఆ కాలంలో దేవుని బిడ్డలారా, మనము చదువుతాం సమూయేలు గ్రంథంలో, ఆ కాలపు పురుషులలో యెషయి మాత్రమే పెద్దవాడై ఉన్నాడు, అందరూ అయిపోయారు, ఎవరు లేరు. ఇక మీరు రుజువు కోరుతున్నారు, ఆ మాట చదివించిన చూడండి. Thank you Lord Holy Spirit. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 31వ యెషయి తన కుమారులను గురించి అన్నప్పుడు ఆ దినములలో ఆయన ఒక్కడే వృద్ధుడుగా ఉన్నాడు సౌలు దినములలో. Thank you Jesus, hallelujah. Thank you Jesus. Thank you Holy Spirit God, hallelujah. సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం. సౌలు దినములలో యెష్షయి ఒక్కడే ముసలివాడిగా ఉండెను అని ఉంటుంది. బహుశా ఈ సమూయేలు గ్రంథంలో కావచ్చు, లేకపోతే దినవృత్తాంతముల గ్రంథంలో మరలా మరలా రాశారు కదా, రాజుల గ్రంథంలో కూడా అయి ఉండొచ్చు. అక్కడ రాయబడి ఉంటుంది అన్నమాట. ఏమని ఉంటుందంటే ఈయనొక్కడే పెద్దవాడు. ఎస్, ఇక్కడ ఉండొచ్చు బహుశా. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 12వ వచనం చదువుతారా అండి? ఈలోపు నేను 12వ వచనం చదవండి.
దావీదు యూదా బెత్లెహేము వాడగు
దావీదు, ఎస్, హల్లెలూయా.
ఎఫ్రాతీయుడైన
దావీదు యూదా బెత్లెహేము వాడగు ఎఫ్రాతీయుడైన యెష్షయి అనువాని కుమారుడు.
యెష్షయి అనువాని కుమారుడు.
యెష్షయికి ఎనమండుగురు కుమారులుండిరి. అతడు సౌలు కాలమందు జనులలో ముసలివాడై ఉండెను.
ముసలివాడై ఉండెను.
ఆయన ఒక్కడే ఉన్నాడండి. ఇంకా అర్థమవుతుందా మీకు? అంటే ఇక్కడ యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టెను, దాని అంకురము నుండి ఎదిగి ఫలించును అని ఉన్నదంటే దేవుడు ఎంతగా యెష్షయి కలిగి ఉన్న భక్తిని బట్టి యెష్షయిని ఆశీర్వదిస్తున్నాడో చూడండి. నీ జీవితంలో నీవు అనుకోవచ్చు, మేము ఈ విధంగా ఉన్నామే, ఇంకా నా నుండే నా తరం అయిపోతుందేమో అనుకోవచ్చు. లేదు, నీవు ప్రార్థిస్తే దేవుడు నీ పిల్ల పిల్లలనైనా నీ పిల్ల పిల్ల తరాలను దేవుడు ఆయన వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎలాగో అనంటే యోబు గ్రంథం 14వ అధ్యాయము 7-8 వచనాలు చూడండి. 14వ అధ్యాయం 7-8వ వచనాలు యోబు గ్రంథం.
వృక్షము నరకబడిన ఎడల
వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు దానికి కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
అది తిరిగి చిగుర్చుననియు దానికి కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. దాని వేరు భూమిలో
దాని వేరు భూమిలో పాతదై పోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును.
దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును. లేత మొక్క వలె అది కొమ్మలు వేయును.
చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీటి చూడండి, వృక్షము నరకబడి అది తిరిగి చిగుర్చుననియు లేత కొమ్మలు వేయునను నమ్మకము కలదు. 8వ వచనం, దాని వేరు భూమిలో పాతదైపోయినను అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన చేత అది చిగుర్చును. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి నీటి వాసన వస్తే అడుగు మొద్దు చిగురుస్తుందా? Praise the lord. ఒక నీటి వాసన వస్తే అడుగు మొద్దు చిగురుస్తుందా?
ఆమేన్. లేత మొక్కలు కొమ్మలు నిజమేనండి. ఏ కుటుంబమైనా మన జీవితంలో మన మొద్దు వలె నరకబడి ఉండొచ్చు, చీకిపోయి ఉండొచ్చు, లేకపోతే ఏమంటారండి, మన మొద్దు మట్టిలో చీకిపోయి ఉండవచ్చు, ఇంకేదైనా. కానీ పరిశుద్ధాత్మ దేవుడు యేసు క్రీస్తు ప్రభు ఆయన స్పర్శ మనకు తగిలితే మనము చిగురిస్తూ ఉంటాం. హల్లెలూయా. ఆయన స్పర్శ మనకు తగిలితే మనం ఫలిస్తాం. మోడు బారిన జీవితాలను చిగురింప చేయగలడు ఆయన. హల్లెలూయా. మోడు బారిన జీవితాలను యేసే చిగురింప. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే ఆయన మనల్ని చిగురింప చేస్తాడు. హల్లెలూయా. ఆయన మనల్ని ఫలింప చేస్తాడు. ఈ పోయిన సంవత్సరంలో ఉన్నటువంటి ఓటమి, కరువు, ఏమండి, పోయిన సంవత్సరంలో ఉన్నటువంటి ఆ యొక్క పేద స్థితి, దీన స్థితి, లేకపోతే ఆత్మీయతలో దిగజారిన స్థితి ఉండదండి. నువ్వు ప్రభువుని నువ్వు స్పర్శించగలిగితే, ప్రభువుని నువ్వు హత్తుకోగలిగినట్లయితే ఆయన నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఆయన మరలా పునర్నిర్మించగలడు. హల్లెలూయా. ఆయన చేయగలడు. దేవుని బిడ్డలారా, ఆయనకు కొంత సమయం ఇవ్వు. ఎలాగూ ఆయన నీ యందు సంతోషించేటట్లుగా నువ్వు ఆయనతో సమయం గడుపు. మోషే ఏమంటాడు తెలుసా? యెహోషువ కాలేబులు వాళ్ళు ఏమంటారు తెలుసా? దేవుడు మన యందు ఆనందించిన ఎడల మనల్ని జయింప చేయును. హల్లెలూయా. వీళ్ళందరూ అమాలేకీయులకు అనాకీయులకు భయపడిపోతున్నారు. కనాను దేశంలోకి వెళ్ళి ఏమండి పెరిజ్జీయులకు ఆ 7-8 జాతుల వారికి భయపడిపోతుంటే వీళ్ళిచ్చే సాక్ష్యం ఏంటో తెలుసా? దేవుడు మన యందు ఆనందిస్తే వాళ్ళని మనకు దాసులుగా చేస్తాడు. హల్లెలూయా. మన శక్తి మీద మనం ఎప్పుడు లెక్కలేసుకోకూడదు. దేవుని శక్తి మీద మనం లెక్కలేసుకోవాలి. ఎలా దేవుని శక్తి మన మీద పనిచేస్తుంది, మన ద్వారా పనిచేస్తుందంటే ఆ దేవుడు మన యందు ఆనందించినప్పుడు. హల్లెలూయా. నా జీవితం అలా ఉందా? ఆనందంగా దేవుడు ఆనందించే విధంగా ఉందా? దేవుడు సంతోషించే విధంగా నా జీవితం ఉందా? ఆయన అంటున్నాడు, నా కుమారుడు, నా దాసుడు యోబు సంగతి ఆలోచించారా? అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు. ఎంత మంచి సాక్ష్యం అండి. హల్లెలూయా. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా అన్నాడు. దేవుడు మన యందు ఆనందిస్తున్నారా? Praise the lord. ఈ నూతన సంవత్సరం మనకు దీవెనకరంగా ఉంటదండి ఖచ్చితంగా. ఆయన మాట్లాడుతున్నాడు, నీ గోడల్ని కడతాడు, నీ ఇంటిని కడతాడు, పడిపోయిన నీ గుడారాన్ని తిరిగి యేసయ్య నిలబెడతాడు. హల్లెలూయా. పాడైపోయిన నీ జీవితాన్ని మరలా పునరుద్ధరింప చేస్తాడు. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిల్లో ఆయన దీవించునుగాక. మేము కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని యేసయ్య చేతిలో పెడితే ఆయన ఖచ్చితముగా.